వరద బాధితులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ ఎంపీ Margani Bharat అన్నారు. వరద బాధితులకు కనీసం నిత్యావసరాలు కూడా పంపిణీ చేయడం లేదని ఆయన విమర్శించారు. ఎమ్మెల్యేలు, మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం లేదని అన్నారు. వరద ప్రాంతాల్లో కేవలం ఫోటోలు దిగి వెళ్లిపోతున్నారని భరత్ ఆరోపించారు.
మనకి ఈ ప్రాంతాలు చూసినట్టయితే కూనవరం కానీ, దేవీపట్నం ప్రాంతం కానీ ఇవన్నీ కూడా చూస్తే పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ అయిన తర్వాత మొత్తం బ్యాక్ వాటర్స్ అంతా కూడా ఈ ప్రాంతాలకు రావడం వలన పూర్తి స్థాయిగా ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలకు రావడానికి మొత్తం అంతా కూడా వరదలో చిక్కుకుపోయిన సందర్భాలు. నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కేవలం ఫోటోలకు వచ్చి వెళ్ళిపోయిన సందర్భాలు. ప్రభుత్వం తక్షణమే కలెక్టర్లని, అధికారులని ఆదేశించి శానిటేషన్కి సంబంధించి కానీ ఎక్కడైతే కొన్ని ప్రాంతాలకి రాకపోకలు కట్టయినాయో ఇవన్నాటిపైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.